పటాన్చెరు నియోజకవర్గం కొడకంచి గ్రామంలో ఉన్న శ్రీదేవి భూదేవి సమేత ఆదినారాయణ స్వామి జాతర ఘనంగా జరిగింది. కాంగ్రెస్ పార్టీ పటాన్చెరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్ శ్రీదేవి భూదేవి సమేత ఆదినారాయణ స్వామిని దర్శించుకున్నారు. ప్రజలందరూ ఆదినారాయణ శ్రీ ఆశీర్వాదంతో చల్లగా ఉండాలని, ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని కోరానని ఆయన అన్నారు. ప్రతి సంవత్సరం ఆదినారాయణ స్వామిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉంటుందని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలను అమలు అయ్యే విధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రతి ఒక్కరూ కృషి చేస్తామని ఆయన అన్నారు.
మరి ఆ ఆదినారాయణ స్వామి దయ వల్ల మరి కాంగ్రెస్ పార్టీ కూడా అధికారంలోకి రావడం, మరి కాంగ్రెస్ పార్టీ ఏవైతే తీసుకొచ్చిన ఆరు గ్యారంటీలు కూడా మరి ప్రజలకు అందించే విధంగా మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కావచ్చు, మరందరం కూడా ఇంటింటి గడప గడపకు తీసుకెళ్తా ఉన్నాం.
గుడికాడనే బయటకు వెళ్ళిన.
మరి నిజమైన పేదవానికి పేదవాడికి అందే విధంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈరోజు ఈ చర్యలు తీసుకుంటా ఉంది. ప్రతి ఒక్కరు చెందే విధంగా ప్రతి ఒక్క గ్యారంటీ ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందో దాన్ని నిలబెట్టుకునే దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం సాగుతూ ఉంది. మరి ఆదినారాయణ స్వామి దయ వల్ల కూడా మరి ఈ ఐదు సంవత్సరాలు మళ్ళీ ఐదు సంవత్సరాలు కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే ఉండబోతా ఉంది తెలంగాణలో. మరి మరొకసారి ఇందిరమ్మ రాజ్యం వచ్చింది. మరి ప్రజలందరి ఆశీర్వాదం వల్ల, భగవంతుని ఆశీర్వాదం వల్ల మరి ఆదినారాయణ స్వామిని కూడా మరి వారి దయ వల్ల, ఆ భగవంతుని దయ వల్ల ఈ ప్రాంతం కావచ్చు, ఈ ప్రాంత ప్రజలు కావచ్చు, మరి అందరూ కూడా సుభిక్షంగా, సంతోషంగా, ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి న్యాయమడి చేసినటువంటి మరి ఎంపీపీ గారు రవీంద్ర గౌడ్ గారు, మరి అధ్యక్షులు కృష్ణన్న గారు, అదేవిధంగా నరసింహరావు గారు, శ్యామరావు గారు, ఎంపీటీసీ జానబాయమ్మ గారు.